ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం నేను మీ స్వాతి సిద్దిపేట జిల్లా అక్బర్పేట కూడవెల్లి మండలం కూడవెల్లి శ్రీరామలింగేశ్వర స్వామివారి ఘనంగా ప్రారంభమైంది ప్రతి ఏడులాగే ఈసారి కూడా పుష్య బహుళ అమావాస్య రోజు ప్రారంభమైన జాతర నాలుగు రోజులపాటు సాగనుంది వివిధ జిల్లాలతో హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున భక్తులు జాతరకు తరలివచ్చి అమావాస్య కూడా వెళ్లి వాగులో పుణ్యస్థానాలు ఆచరించి శ్రీరామలింగేశ్వర స్వామివారిని దర్శించుకుంటున్నారు స్వయంగా సీతారాముల వారిచే ప్రతిష్ఠించబడిన శివలింగం గనుక రామలింగేశ్వరలయంగా ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచింది జాతర సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు వచ్చిందమస్తే మనం ఈరోజు సిద్దిపేట జిల్లా అక్బర్పేట్ కూడా వెళ్ళి మండలంలోని కూడవెల్లి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించాం ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా నాలుగు రోజుల పాటు ఇక్కడ జాతర పెద్ద ఎత్తున జరుగుతుంది ఇక్కడ శ్రీ సీతారాముల వారు ఇక్కడ ఇసుక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు ప్రతి ఏడాది ఈ జాతర పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ జాతరకు వివిధ జిల్లాల నుంచే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తారు చూడొచ్చు మీరు నదిలో స్థానం జీవనది ఇది కూడవెల్లి జీవనది ఈ నదిలో చాలామంది స్థానాలు ఆచరిస్తారు ఈ నాలుగు రోజుల పాటు ఇక్కడ జాతర సాగుతుంది పోలీసులు కూడా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా లైన్లు పాటిస్తున్నారు ఇప్పుడు చూడవచ్చు లైన్ల ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు ప్రతి ఏడాది కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నది స్నానం చేస్తారు మౌని అమావాస్య సందర్భంగా ఈసారి కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి తరలివచ్చారు ఈరోజు భూంపల్లి మండలంలోని అగ్రపేట అక్బర్పేట గ్రామం నందు కుడవిలి వాగు ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ నిలవడం జరిగింది కూడవెల్లి వాగులో లక్షల మంది జనాభా వచ్చి ఇక్కడ స్నానాన్ని ఆచరించి వేల మంది హైదరాబాద్ తదితర గ్రామాల నుంచి రావడం జరుగుతుంది అలాగే ఇక్కడ మీరు కూడా చూడవచ్చు ఎంతమంది వస్తున్నారో ఎంతమంది పోతూ ఉన్నారో మీకు అంత తెలుస్తూ ఉంటుంది ఈరోజు మేము చూసినట్టయితే ఇక్కడ ఈ దర్శనానికి వచ్చి చూసాం కానీ చాలా బాగా సౌకర్యాలు కల్పించినారు ఇక్కడ ఇంతకుముందు మేము నేను కూడా రెండు మూడు జాగాలు తెలుసుకున్నాను పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మీరు భారీ బందోబస్తు చేయవలసి వస్తుంది చేయాల్సిందే ఎందుకంటే జనాలు నానా రకాల ఊర్ల నుండి చూస్తున్నారు కాబట్టి మీరు అందుబాటులో కూడా చూసుకోవాలని చెప్పాము అలాగే గుడి వారిని కూడా ఈఓ గారు కూడా చెప్పడం జరిగింది ఇంతకుముందే అలాగే నేను కూడా ఈ దర్శనానికి నేను నా ఫ్యామిలీతో రావడం జరిగింది చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడ రావడం వల్ల ఇంత మంచి దర్శనార్థం నేను ఎక్కడ చూడలేదు చాలా మంచి మన అందుబాటులో ఉన్నటువంటి ఏడుపల్ల దుర్గమ్మ ఇలాగో అలాగే ఈరోజు ఈ కుడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఇలాగే ఇంకము పెద్ద ఎత్తున జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము